హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారని నేను అనుకుంటున్నా. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. ఆ పరమశివయ్య ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే ఓకే అండి, అందరూ పేరు పేరున అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియోస్ చూస్తున్నారు, మీ ఆదరాభిమానాలు నా పైన ఎప్పటికీ గిట్లనే ఉండాలని హ్యాపీగా సంతోషంగా కోరుకుంటున్నా. గిట్లనే అందరు సంతోషంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే అండి, ఈరోజు మనకు ఏంజల్స్ ఇచ్చే మెసేజ్ ఏంటి, మనకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంది అని అంటే కంటెంట్ అయితే చెప్పుకుందాము. మీ మీ పర్సన్ అంట అంటే మీ మీరు ఎవరైతే చూస్తున్నారో వారికి చెప్తున్నా, మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు, బోత్ ఆఫ్ you ఇద్దరికి వర్తిస్తుంది, ఎవరైనా కావచ్చు. మీ పర్సన్కి తను ఎందుకో కానీ మాట్లాడాలి అనుకుంటున్నారట. మీతో మీతో మాట్లాడాలి, మీరు లేకుండా ఉండలేను, నీతో మాట్లాడాలి, నువ్వు నాకు గుర్తుకొస్తున్నావు, అసలు నువ్వు ఉన్నప్పుడు నీ లోటు తెలియలేదు, నువ్వు లేకపోతే నువ్వేంట నువ్వు అంటే ఏంటి అనేది నాకు తెలిసి వచ్చింది అని ఎందుకో సారీ చెప్పాలి అనుకుంటున్నారంట. మరి అదేంటో చూద్దామా, మరి చూసేద్దాం. మరి సారీ చెప్పాలి, అది నిజమా అబద్ధమా, అందులో కూడా ఏమైనా నాటకాలు ఉన్నాయా, అది కూడా తెలుసుకుందాం. ఓకేనా? ఓకే అండి, thank you. పేరు పైన అందరికీ చెప్తున్నా, thirty or forty percent resonate అయితే మీదని అనుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, not a personal reading, only general reading మాత్రమే. మీకు ఏ కొద్దిగా అంటే కొన్ని కొన్ని పాయింట్స్ ఇందులో రిజనెట్ అవుతే ఓకే, మీకు ఇందులో రిజనెట్ అయిందనుకోండి, అది మీరు ఓకే, మీరు అది మీరని తీసుకోవచ్చు, లేదంటే ఇది ఒక జస్ట్ ఎంటర్టైన్మెంట్ వీడియో జన్ అని అనుకోండి. ఓకేనా? ఒక ఎంటర్టైన్మెంట్ రీడింగ్ అని మాత్రం ఫీల్ అవ్వండి. I hope మీరు బాగున్నారైతే అనుకుంటున్నాను. ఓకే అండి, ప్రతి ఒక్కరికి కూడా please universe, please angels, please universe మంచి మెసేజ్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please universe, please universe, please మీరు ఇవ్వబోయే మెసేజ్ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay please. Okay okay మరి ఎందుకు పర్సన్ మీకోసం ఎందుకు పశ్చాత్తాప పడుతున్నారు, మీతో మాట్లాడాలని ఎందుకు అనుకుంటున్నారు, మీరు లేకుండా ఎందుకు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, వాళ్ళలో ఎందుకు రిగ్రెట్ ఫీలింగ్స్ వస్తున్నాయి? ఓకేనా? మీ పర్సన్కు మీరు ఎందుకు గుర్తుకొస్తున్నారు, మీరు లేకపోతే నేను ఉండలేను అని ఎందుకు చెప్తున్నారు, అసలు దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి, నిజమా అబద్ధమా, అసలు మీ పర్సన్ని మీరు నమ్మొచ్చా, ఇప్పటి వరకు ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని ఈ అన్ని రకాలుగా ఎందుకు బాధ పెట్టారు? ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసే ముందు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి పేరు, వారి గురించి తలుచుకుంటూ ఒక త్రీ టైమ్స్ తలుచుకుంటూ ఈ వీడియో చూడ చూడండి. ఓకేనా అండి? ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీ పర్సన్ని గుర్తు చేసుకుంటూ వీడియోని అయితే చూడండి. ఓకేనా? ఇట్లా షఫల్ చేసి చూపించినా కదా, అప్పుడైతే మీ పర్సన్ నేమ్ చూసుకోండి. నేను కార్డ్స్ తీసినప్పుడు కూడా మీ పర్సన్నే గుర్తు చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, చూద్దాం మరి మీ పర్సన్ రైట్ టైం. నిజంగా చెప్తున్నా, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారు నిజంగా అదృష్టవంతులండి. ఎందుకంటే విలఫైన్ వాచ్ అంటే మీకు ఇప్పుడు మంచి టైం అనేది స్టార్ట్ అయిందండి. ఓకేనా? ఇప్పుడు గుడ్ టైం స్టార్ట్ అయింది. గుడ్ లుక్ అంటే మీ లైఫ్లో చేంజెస్ అనేవి రాబోతున్నాయి. ఓకేనా? ఏదైనా అన్నీ మీకు పాజిటివ్గా జరగబోతున్నాయి. ఓకేనా? మీరు ఏదైతే ఇన్ని రోజులుగా అనుభవించారో అనుభవించిన దరిద్రం అంతా పోయి మీకు మంచి రోజులైతే జ రాబోతున్నాయి. ఓకేనా? ఓకే. డెత్ కార్డ్ అంటే రీబర్త్. మీ పర్సన్ ఇది చెప్పాను కదా, మీ పర్సన్ మీరు కావాలని కోరుకుంటున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అని. మీ పర్సన్ ఇన్ని రోజులుగా మిమ్మ మీకు చూపించని ప్రేమని, అంటే మీకు దూరం పెట్టి మిమ్మల్ని మనసు బాధ పెట్టి మీతో మాట్లాడకుండా, అంటే ఫోన్ చేస్తే కూడా ఎందుకు ఫోన్ చేసావు, ఎందుకు మాట్లాడుతున్నావు, నాకు ఎందుకు టార్చర్ పెడుతున్నావు, నన్ను ఇబ్బంది పెట్టకు, ఊరికే కాల్స్ చేయకు, కాల్ ఆర్ మెసేజ్ చేయొద్దు, అలాంటి మాటలు, అంటే మీరు ఉంటే వరకు ఏదో పోగొట్టుకున్నట్టు నానా రకాలుగా మిమ్మల్ని మానసిక శోభకు గురి చేయడం అనేది జరిగింది. అలాంటివన్నీ తొలగిపోయి మీతో మళ్ళీ ఒక కొత్త వ్యక్తిగా మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. హ్యాపీనెస్ అయితే కనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, ఇగో కావాలంటే చూడండి, the sun card, సంతోషం, డెత్, విలఫైన్ వాచ్, సెలబ్రేషన్ వచ్చింది, సిక్స్ ఆఫ్ వాండ్స్. నిజంగా చెప్తున్నా, మీరు చాలా చాలా అదృష్టవంతులండి. అంటే ఆల్రెడీ ఇక్కడ మీకు మంచి సెలబ్రేషన్లు జరగబోతున్నాయి. చాలా మట్టుకైతే మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు, ఫిజికల్ బాండింగ్లో ఉన్నవారైతే కనిపిస్తున్నారండి. మీ పర్సన్ అంటే ఇప్పుడు ఎవరైతే ఇన్ని రోజులు ఎవరిని చూసుకొని ఎగిరారో, ఎవరిని చూసుకొని మిమ్మల్ని బాధ పెట్టారో, ఎవరిని చూసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ నుంచి పారిపోయి మీ వరకు వస్తున్నారు. రెండు సమస్యల మధ్య జగులు అవ్వడం వాళ్ళకు నచ్చట్లేదు. ఎందుకంటే మీ పర్సన్కి మీకు ఆల్రెడీ ఇదివరకే గొడవలు జరిగాయి. అంటే ఇప్పుడు రీబర్త్ వచ్చింది, అంటే రీబర్త్కు ముందు రీబర్త్కు ముందు అంటే రీబర్త్కు ముందు ఏం జరిగింది? మీ పర్సన్కి మీకు చాలా గొడవలు జరిగాయి. కొంతమందికి ఆల్రెడీ మీ రిలేషన్షిప్లో మీ పర్సన్కి మీకు ఆల్రెడీ గొడవలు జరుగుతున్నాయి కూడా. ఆ గొడవలన్నీ జరిగిపోయి తాను గీసుకున్న తానే ప్రపంచంలో మీరు ఉంటున్నారు, మీరు ఉంటున్నారు, మీ పర్సన్ కూడా ఉంటున్నారు. మిమ్మల్ని ఒక మిస్ ఇండియా లాగా భావిస్తున్నారు మీ పర్సన్, చాలా వరల్డ్ అని అనుకుంటున్నారు మీ పర్సన్. అంటే గొడవలు జరిగిన తర్వాత బాధపడుతున్నారు. అంటే గొడవలు జరిగాయి, గొడవలు గొడవ పెట్టుకోవడం జరిగింది, అప్పుడే గొడవ పడుతున్నారు, అప్పుడే దగ్గర అవుతున్నారు, మాట మాట అనుకుంటున్నారు, అన్నీ అనుకుంటున్నారు. ఎంత గొడవ పడ్డా కానీ మీ పర్సన్ మిమ్మల్ని వదిలే వదిలి ఉండలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. మళ్ళీ మీకు ప్రపోజ్ చేయడానికైతే ముందుకు వస్తున్నారు. చెప్పాను కదా, ఈ రెండు కార్డులకు ఇవి నేను క్లారిఫికేషన్ చెప్తున్నాను, ఓకేనా? ఈ త్రీ కార్డ్స్కి ఫోర్ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్ ఇవి. The sun card, celebration, death, wheel of and వాచ్కి ఇవి మనకు క్లారిఫికేషన్ కార్డ్స్ నేను తీసాను, ఓకేనా? క్లారిఫికేషన్ ఏమొచ్చింది? ఇక్కడ గొడవలు జరిగాయి, టూ క్యారెక్టర్ మెర్చనే చేస్తున్నారు, అన్నిటికీ దూరంగా ఉంటున్నారు, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, తను గీసుకున్న తన ప్రపంచంలో ఉంటున్నారు, జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు. ఓకే, అర్థమవుతుందా? కనిపిస్తుందా? జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు. ఇగో చూడండి, ఇంత అబ్బా నిజంగా చెప్తున్నా, మీ రిలేషన్ చాలా బాగుందండి. ఇక్కడ ఇక్కడ రీయూనియన్ కార్డు వచ్చింది. ఎన్ని అవకాశాలు ఉన్నా కూడా మీ పర్సన్ మీరే కావాలని కోరుకుంటున్నారు, ఓకేనా? Okay, seven of cups, okay, impress, మీకు ఇంప్రెస్ అయ్యారు. ఉన్న కార్డులన్నీ మీ జీవితంలోనే ఉన్నాయి, ఉన్న సంతోషం అంతా మీ లైఫ్లోనే ఉందండి. ప్రపోజ్ చేస్తున్నారు. Page of cups, okay okay, two of wands, మీకోసం ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పేసి, ఓకేనా? టూ ఆఫ్ పెంటికల్స్, తను కొంచెం స్టెబిలిటీ అంటే ఒక స్టెబిలిటీ అంటే ఒక కండిషన్లో ఉండలేకపోతున్నారు, ఓకేనా? ఓకేనా? The star card, మళ్ళీ ఇంకేమందంటే the three of cups, celebration, celebration చేసుకుంటున్నారు. Okay, the hanging man position అంటే తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. క్లారిఫికేషన్స్ అన్నీ తీసానండి. కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీరు కూడా మీ పర్సన్ కోసం, మీ పర్సన్ కూడా మీకోసం, ఒకరి కోసం ఒకరు కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎదురు చూస్తున్నారు. ఇక్కడ నైట్ ఆఫ్ వార్డ్స్, ఇక్కడ కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు. మొత్తం మీదగా మీ పర్సన్ ఆలోచనలు ఎట్లున్నాయంటే, మీ పర్సన్ ఇన్ని రోజులుగా మీకు ఏమేమి బాధ పెట్టారు అంటే, మీతో మాట్లాడడం కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, మిమ్మల్ని నానా రకాలుగా మాటలు అనడం కానీ, మిమ్మల్ని కాదని ఇంకొకరితో మాట్లాడడం కానీ, ఇంకొకరితో మాట్లాడితే హ్యాపీనెస్ రావడం, మీతో మాట్లాడితే హ్యాపీనెస్ రాకపోవడం, మీరు వద్దు అనుకోవడం, గొడవలు పడడం, మిమ్మల్ని వదిలి ఉంటాను, నువ్వెంత, నువ్వు నాకు నాకు అవసరం లేదు అని అట్లాంటి ఇట్లాంటి గొడవలు పడడము, అవన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎప్పుడైతే ఎక్కడైతే మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారో రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తనను తాను చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. హ్యాంగింగ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. తను మీరు లేకపోతే మీ వాల్యూ అనేది తనకి తెలిసి వచ్చింది. మీరు లేని లోటు, మీరు లేకపోతే తను ఒక రోజు, ఒక రెండు మూడు రోజులు కావచ్చు, కొన్ని రోజులు కావచ్చు, ఎన్నైనా కావచ్చు, తనకు తను ఉండలేకపోతున్నారు. అసలు మీరుండగా కూడా తనకు అర్థం కాలేదు, మీ వాల్యూ అనేది తనకు అర్థం కాలేదు. అర్థం కాక ఇన్ని రకాలుగా మిమ్మల్ని మాటలు అనడం జరిగింది. అంటే నువ్వేంటి అంటే మిమ్మల్ని లెక్కలో తీసుకోకపోవడం, మీ ప్రేమను చులకన చేయడం, మిమ్మల్ని చులకన చేయడము, మీకు మెసేజ్ చేయకపోవడము, మాట్లాడకపోవడము, అట్లాంటివి జరిగాయి. ఊరికే చీటికి మాటికి గొడవలు పెట్టుకోవడము, నువ్వెంత అనడము, నువ్వు లేకుంటే నేను ఉండలేను అనడము, ఇలాంటివి జరిగాయి. అట్లాంటి గొడవలు జరిగిన తర్వాత మీ పర్సన్కి ఏం జరిగింది, తను ఎలాంటి సిచ్యువేషన్ సరిగ్గా తీసుకోలేక ఉన్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎట్లా అంటే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తనకు ఆలోచించుకుంటున్నారు ఇప్పుడు, అంటే నేను ఏం చేశాను, ఏం జరిగింది, అసలు ఇలా ఎందుకు జరిగింది, అసలు నేను ఇట్లా చేస్తే తను లేకుండా నేను ఇంత కోల్పోతాను, తను నా లైఫ్లో ఉంటే ఇంత ఆనందం ఉంటుందని నాకు తెలియదు అని తనకు తాను మళ్ళీ రియలైజేషన్ అనేది వచ్చింది. మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నాడు, మీకు ఇంప్రెస్ అయ్యారు, మీకోసం ఎదురు చూస్తున్నారు, మీకు ఇంప్రెస్ కావడం జరిగింది. మరి మళ్ళీ ఇంకేమైనా గొడవలు జరుగుతాయా, జరగవా, మళ్ళీ అలాగే ఉంటారంటే ఆ జరుగుతాయి, జరగవు అని చెప్పను. కానీ ప్రేమతో కూడుకున్న బంధం కాబట్టి, మీది సోల్మేట్ కలెక్షన్ కాబట్టి, మీది ఆల్రెడీ ఒక మంచి రిలేషన్షిప్ ఉంది కాబట్టి అప్పుడప్పుడు ఈ కొంచెం చిన్న చిన్నవి జరుగుతూనే ఉంటాయి. వాటిని మీరు కాంప్రమైజ్ కావాలి. కాంప్రమైజ్ అయితే మీకు గోల్డెన్ లైఫ్ అయితే ఉంటుంది. ఎవరైతే చూస్తున్నారో మేల్ ఫీమేల్ ఎవరైతే ఉండొచ్చు, ఇద్దరికి బోత్ ఆఫ్ ఇద్దరికి చెప్తున్నాను, మీ పర్సన్కి ఎన్ని అవకాశాలు ఉన్నా, ఎంతమందితో మాట్లాడినా, అంటే మాట్లాడచ్చు, మీరు కాకుండా ఇంకా వేరే వారితో కూడా మాట్లాడిన వారు కూడా ఉన్నారు, మీరే ప్రపంచం అని బ్రతుకుతున్న వారు కూడా ఉన్నారు. ఎంతమందితో మాట్లాడినా ఏం జరిగినా కానీ మళ్ళీ మీ దగ్గరనే ఉండాల్సిన అవసరం మీ పర్సన్కి వచ్చింది. మీరు లోన్ లేట్ తెలిసింది, మీకు ఇంప్రెస్ అయ్యారు. మీరు ఎవరైతే దూరంగా ఉన్నారో, దూరంగా ఉన్నవారు ఇగో చూడండి, రీయూనియన్ ఉంది, ఖచ్చితంగా రీయూనియన్ ఉంది, కలుస్తున్నారు, కలవబోతున్నారు. చాలా మట్టుకైతే తాను గీసుకున్న తాను ప్రపంచంలాగా జీవించిన మీ పర్సన్ మీ మిమ్మల్ని ఎలా ఊహించుకుంటున్నాడంటే ఒక మీరే ఒక మిస్ ఇండియా లాగా ఇప్పుడు తను ఫీల్ అవుతున్నారు. మీకు మంచిగా అంటే మీరు ఇప్పటి నుంచి మీ విషయంలో పొరపాటు చెయ్యను అని వారు ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఆలోచనలు అలా ఉన్నాయి. భగవంతుణ్ణి ప్రేయర్ చేసుకుంటున్నారు, దైవాన్ని మొక్కుకుంటున్నారు. ఏమని అంటే నాకు న్యాయం జరగాలి, నేను పొరపాటు చేశాను, నా తప్పు నేను తెలుసుకున్నాను, నేను ఎవరినైతే కోల్పోయానో వారు మళ్ళీ నా తిరిగి తిరిగిన లైఫ్లోకి రావాలి భగవంతుడా అని కోరుకోవడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఇట్లా సెలబ్రేషన్ అయితే చేసుకుందామని అయితే అనుకుంటున్నారండి. హ్యాపీగా సెలబ్రేట్ చేసుకు సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే కోరుకుంటున్నారు. ఓకేనా? ఎక్కువ ఇందులో మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు, మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కనిపిస్తున్నారు. మ్యారేజ్ కాకున్నా కూడా మ్యారేజ్ అయిన దానికంటే ఎక్కువ బంధాన్ని రిలేషన్షిప్లో ఉన్నవారు కనిపిస్తున్నారు. అర్థమైందండి? హ్యాపీనెస్ అయితే మీ జీవితంలో ఉందండి. సంతోషం మీకు మీ రీయూనియన్కి మీ నిజంగా చెప్తున్నా మీరు అదృష్టవంతులండి, చాలా అదృష్టవంతులు. మీరు పెట్టుకున్న తను బాధ పెట్టిన ఈ క్షణాలను మీరు గుర్తు చేసుకుంటున్నారు తప్ప మీ ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ రిలేషన్ చాలా గొప్పదండి. విలఫైన్ వాచ్ మంచి టైం అయితే మీ పర్సన్కి వచ్చింది. అసలు మీ పర్సన్కు మీరు దొరకడం అదృష్టవంతు అదృష్టవంతులు. మీ పర్సన్ అదృష్టవంతులు, మీరు అదృష్టవంతులు, మీ పర్సన్ అదృష్టవంతులు. ఇగో డెత్ కార్డ్ వచ్చింది అంటే ఖచ్చితంగా కొత్త ఆలోచనలతోటి కొత్త అంటే మిమ్మల్ని మంచిగా అంటే ఇంతకు ముందుగా మొదట్లో మిమ్మల్ని ఎలా ఇష్టపడ్డారో మళ్ళీ గట్లనే ఇష్టపడుతూ గట్లనే మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. రీయూనియన్ వచ్చింది, డెత్ వచ్చింది, సెలబ్రేషన్ వచ్చింది, కప్స్ వచ్చినాయి. ఎక్కువ అయితే ఇందులో పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. ఓకే, అర్థమవుతుందా అండి? పాజిటివ్ కార్డ్సే వచ్చాయి, నెగిటివ్ అయితే రాలేదమ్మా. అందరికీ చెప్తున్నాను వినండి ప్లీజ్. పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, నెగిటివ్ అయితే రాలేదు. ఇందులో ఎక్కువ నిజంగా చాలా చాలా మట్టుకైతే చాలా మంచి రిలేషన్షిప్లో ఉన్నవారైతే కనిపిస్తున్నారమ్మా. ఓకేనా? అర్థమవుతుందా అండి? అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ వీడియో అస్సలు మిస్ కాకుండా చూడండి. ఎవరైతే మిస్ కాకుండా చూస్తారో వారికి మంచి జరిగే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా మీరు చూస్తేనే కదా మీకు తెలిసేది, చూడండి ఎలా తెలుస్తుంది చెప్పండి. ఓకేనా? ప్రతి ఒక్కరికి మంచి జరిగే అవకాశం అయితే ఉంది, మిస్ కాకుండా చూడండి. ఓకేనా? చూడండి, మీకు చూపించడానికి నేను ఇలా కార్డ్స్ పెట్టాను. ఓకే ఓకే అండి, ఈ కార్డ్స్ ఇట్లా పెట్టుకుందాం. మనం ఏంజల్ డెక్స్ని అయితే అడుగుదాం. ఓకేనా? ఎంతవరకు మనకు ప్లీజ్ ఏంజల్స్, మరి ఆ పర్సన్ మాటల్లో తన మనసులో ఉన్న భావాలు అవన్నీ నిజమే అని డివైన్ చెప్తుంది. మనకి ఏంజల్స్ కూడా ఏమిస్తాయో చూ చూద్దాం, ప్లీజ్ చెప్పండి. ఓకేనా?
నమ్మండి, మీ పర్సన్ అంట నమ్మండి, ఓకేనా? పాజిటివ్గా థింక్ చేయండి, నమ్మండి. మీరు ఏదో చెడు ఆలోచిస్తున్నారంట, అది కొంచెం ఆలోచించడం మానేసి మీ పర్సన్ని నమ్మండి, ఓకేనా? ఇప్పుడు మీరు అనుకుంటున్నట్టు మీ లైఫ్లో రొమాన్స్ అయితే ఉందండి. చూడండి, రొమాన్స్ అంటే మంచి రొమాన్స్ జరగబోతుంది అంటే ఎస్, ఓకేనా? ఫోర్ కార్డ్స్లోనే మీ జీవితం మొత్తం వచ్చేసిందండి. ఓకే, మరి ఆల్ఫాబెట్స్లో చూద్దాం. మరి ఎవరి ఎవరి నేమ్స్ వచ్చినాయి? అయ్యో, అన్నీ పడ్డాయి, ఓకేనా? పడ్డాయని చెప్తా. R L A S M G Z K D H X U Q P Y M O T I T F E C W. బాగా వచ్చినాయి, ఏమనుకోవద్దు. ఒక పెండిలంని అడుగుదాం. మరి మా యువర్స్కి మంచి రిజల్ట్ ఇవ్వాలి ప్లీజ్ యూనివర్స్. పెండిలం అనుకున్న పనులు వీరి వ్యక్తి ఆలోచించిందంతా సే ఎస్ are no. ఈరోజు మనకు యూనివర్స్ ఇచ్చిన మెసేజ్ వల్ల అంటే మన యూనివర్స్ వారి వారి బంధుత్వాలతోటి వారి రిలేషన్షిప్ తోటి మూవ్ కావాలా వద్దా? ప్లీజ్ ప్లీజ్ చెప్పండి. ఎస్ వచ్చిందమ్మా, ఓకేనా? అంతా మంచిగా జరుగుతుంది. ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఇందులో అన్ని రాశుల వారు వర్తిస్తారు, ఇది కూడా గుర్తుపెట్టుకోరి. ఈ రాశి ఆ రాశి కానీ నేను మూడు మూడు రాశులు నాలుగు నాలుగు రాశులు చెప్పాను. ప్రతి ఒక్క రాశి వర్తిస్తుంది, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదండి, ఓకేనా? ఓకే అండి, ఓకే బాయ్.